మిత్రులారా నమస్కారం. నేను మీ శ్రీనివాస్ యాంసాని. మనం చేసే అన్ని దానాల్లో గొప్ప దానం ఏదైనా ఉందంటే రక్తదానం అండి. రక్తదానం అంటే కేవలం రక్తం ఇవ్వడమే కాదు. రక్తదానం అంటే ఒక మనిషి ప్రాణానికి ఆశనివ్వడం. రక్తదానం అంటే ఒక కుటుంబంలో చిరునవ్వులు పూయించడం. రక్తదానం అంటే నువ్వు ఒంటరివి కాదు, మేము నీకు ఉన్నాము అని ఆ వ్యక్తికి భరోసా ఇస్తూ సమాజానికి కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. మనలో ఒక రక్తపు చుక్క ద్వారా ఎవరికొరికి జీవం అవుతుంది. మనమిచ్చే రక్తం వల్ల ఓ చిన్నారి మళ్ళీ లేచి ఆడిపాడుతుందేమో, అలాగే మనం ఇచ్చే రక్తం వల్ల ఒక తల్లి బాధను తీరుతుందేమో, మనం ఇచ్చే రక్తం వల్ల ఒక తండ్రి ఆవేదన ఆగిపోతుందేమో, మనం ఇచ్చే రక్తం వల్ల ఒక కుటుంబానికి భరోసానిస్తుందేమో. కాబట్టి రక్తదానం చేయండి. రక్తదానం చేయడం వల్ల మనలో కూడా రక్త ప్రసరణ మెరుగవుతుంది. రక్తం ఇస్తే తగ్గేది కాదు సార్. ఆరోగ్యవంతుడైన ప్రతి వ్యక్తి మనం ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చనే విషయం మీ అందరికీ తెలుసు. మన ఉట్కూరి శ్రీనివాసరెడ్డి గారు నిర్వహిస్తున్న తెలంగాణ శ్రీనివాసుల రక్తదాన శిబిరానికి రండి, కదలి రండి, రక్తదానం చేయండి, ప్రాణదాతలుగా మారండి. నేను వస్తున్నాను, నా వంతు బాధ్యతగా రక్తం ఇస్తున్నాను, ఇదివరకు ఇచ్చాను, భవిష్యత్తులో ఇస్తాను. ఎందుకంటే రక్తదానం ఇవ్వడం అంటే ఒక ప్రాణం కాపాడటం అని నేను నమ్ముతాను. దీనికంటే మరొక బహుమానం ఏదీ లేదు. ప్రపంచంలో ఇంతకంటే మించిన బహుమానం ఏదీ లేదండి. సో తలసేమియా బాధితుల్ని ఆదుకుందాం. అలాగే ఆపదలో ఉన్న రక్తం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి కూడా మన వంతు సహాయం చేద్దాం. రండి, కదలి రండి, రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేద్దాం. ధన్యవాదాలు.